Guglielmo Marconi 1874 April 25న ఇటలీలోని బలోనా అనే పట్టణంలో జన్మించాడు. తల్లి తండ్రి ఆధునిక భావాలు గల ఆదర్శ దంపతులు. మార్కోనికి చిన్నతనం నుంచి పరిశోధనలంటే ఎంతో ఇష్టం. ఇంట్లోని వస్తువులను, పరికరాలను, ఆట బొమ్మలను విప్పి లోపల అంతా పరీక్ష చేసి తిరిగి వాటిని అమర్చి అందులోని టెక్నిక్స్ను తెలుసుకునేవాడు. ఈనాడు మనం వింటున్న రేడియో కూడా మార్కోని అలాగే కనిపెట్టాడు. బాలలు, మనం రోజూ రేడియో వింటున్నాము. రేడియో స్విచ్ తిప్పగానే చక్కని పాటలు, మాటలు, నాటికలు వింటున్నాము. కేవలం మన దేశంలో ప్రోగ్రాంలే కాకుండా ప్రపంచంలోని అన్ని ముఖ్య దేశాల్లో జరిగే కార్యక్రమాలు కూడా వినగలుగుతున్నాము. విదేశాల్లో జరిగే చిత్రాలు, విడ్డూరాలు క్షణంలో రేడియో ద్వారా వింటున్నాము. ఆ అద్భుత పరిశోధన చేసిన మహాశాస్త్రజ్ఞుడి పేరు మార్కోని. ఇతను ఇటలీ దేశస్థుడు. గాగ్లియో మార్కోని 1874 ఏప్రిల్ 25న ఇటలీలోని బలోనా అనే పట్టణంలో జన్మించాడు. తల్లి తండ్రి ఆధునిక భావాలు గల ఆదర్శ దంపతులు. మార్కోనికి చిన్నతనం నుంచి పరిశోధనలంటే ఎంతో ఇష్టం. ఇంట్లోని వస్తువులను, పరికరాలను, ఆట బొమ్మలను విప్పి లోపల అంతా పరీక్ష చేసి తిరిగి వాటిని అమర్చి అందులోని టెక్నిక్స్ను తెలుసుకునేవాడు.
Hello, hello.
ఆ పరిశోధనలో అతని సోదరుడు కూడా సహాయపడుతుండేవాడు.
It is my very great honor and privilege to announce to you that within a very few moments, the Supreme Pontiff, His Holiness Pius XI, will inaugurate the radio station of the State of the Vatican City.
ఇంట్లోని దీపాలను, బండి చక్రాలను సోదరుడి సహాయంతో విప్పి వాటిని బాగా పరీక్ష చేసేవారు. Marconi Nobel బహుమతి స్వీకరించినప్పుడు ఆ సభలో ప్రసంగిస్తూ, నాకు వచ్చిన ఈ బహుమతికి నేను నిజంగా అర్హుణ్ణి కాను. అది మా అమ్మకు చెందాలి.
The electric waves will carry his august words of peace and benediction throughout all the world.
నేను చిన్నతనంలో నా సోదరుడితో కలిసి విరక్కొట్టిన బొమ్మలు, వస్తువులు అన్నీ ఇన్ని కావు. మా అమ్మ అన్నింటినీ ఓపిగ్గా భరించింది.
For nearly 20 centuries, the Roman pontiffs have given their inspired messages to all peoples.
ఏనాడు మందలించలేదు. ఒకవేళ పొరపాటున ఏదైనా వస్తువు విరిగితే దానిని వంటింట్లోకి తీసుకువెళ్ళి అతుకు వేసి ఇచ్చేది.
But this is the first time in history that the living voice of the Pope will have been heard simultaneously in all parts of the globe.
అంత బంగారు తల్లి మరెవరికీ లభించదేమో అన్నాడు. ఆ రోజుల్లో జర్మనీకి చెందిన శాస్త్రజ్ఞుడు Heinrich head, ఇంగ్లాండుకు చెందిన శాస్త్రజ్ఞుడు David Hooke, ఫ్రాన్సుకు చెందిన ఎడ్వర్డ్ బ్రాన్లీలు చేసిన ప్రయోగాల గురించి మార్కోని చదవడం జరిగింది.
It is with the deepest feelings of emotion and gratitude that I speak in your presence, Holy Father. The great joy that this truly historic moment brings to me, in which Your Holiness has for the first time made use of the electrical waves to send to all the faithful throughout the world your message of peace and your blessing.
అప్పటికి అతని వయసు 15 సంవత్సరాలు మాత్రమే. వారి ప్రయోగాల సారాంశం ఏమిటంటే, విద్యుత్ అయస్కాంతాల ద్వారా శక్తిని ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి తరలించవచ్చు. ఆ సిద్ధాంతం Marconi మనసులో బాగా నాటుకుంది. అప్పటి నుంచి సోదరుడి సహాయంతో తనకు తోచిన విధంగా ప్రయోగాలు చేయడం ప్రారంభించాడు. తీగలు, నట్లు, బోల్ట్లు, ఇనుప ప్లేట్లు, అట్ట ముక్కలతో ఒక పరికరం తయారు చేసి దాని ద్వారా విద్యుత్ అయస్కాంత తరంగాలను సృష్టించి వాటిని గుర్తించటానికి ఒక రిసీవర్ను ఏర్పాటు చేశాడు. మొదట్లో అది 10 అడుగుల దూరంలో రిసీవ్ చేసుకుంది. ఆ మొట్టమొదటి ప్రయోగాన్ని ముందుగా తల్లి వద్ద చేశాడు. ఆమెను బెడ్రూంలో కూర్చోమని చెప్పి ఇంటి బయట నుండి అతను స్విచ్ నొక్కగానే ఆమె వద్దనున్న బెల్ మోగింది. ఆ తల్లి ఆనందం ఇంత అంతా కాదు. ఆనందంగా కొడుకులిద్దరినీ కౌగిలించుకొని దేశం గర్వించే శాస్త్రజ్ఞులు కావాలి మీరు అని ఆశీర్వదించింది. తల్లిదండ్రుల ప్రోత్సాహంతో మార్కోని తన పరిశోధనలు ఉధృతం చేశాడు. తన వద్ద లభించే వస్తు సామాగ్రితో తన శక్తి సామర్థ్యాలను పెంచుకుంటూ 10 అడుగుల దూరాన్ని 50 అడుగులు, ఆ పైన 100 అడుగులు అలా పెంచుకుంటూ అవసరాన్ని బట్టి పరికరాలను మార్చి సత్ఫలితాలనే పొందసాగాడు. ఒకసారి కొండల మధ్యలో తాను నిలబడి సోదరుని 4 మైళ్ళ దూరంలో ఉంచి సంకేతాలు పంపాడు. అవి అతనికి అందాయో లేదో తెలియడం కష్టమయ్యేది. 5-6 గంటలు సంకేతాలు పంపాడు. అందుచేత ఆ మర్నాడు సోదరుడికి ఒక తుపాకీ ఇచ్చి సంకేతాలు అందిన మరుక్షణం గాలిలోకి పేల్చమని చెప్పాడు. పరిశోధన మొదలుపెట్టి సంకేతం పంపాడు. ఢామ్! సోదరుడి తుపాకీ శబ్దం వినబడింది. మార్కోని మనసు ఆనందంతో గెంతులు వేసింది. మార్కోని ఇటలీ ప్రభుత్వాన్ని కలిసి తన ప్రయోగం గురించి తెలిపి ధన సహాయం కోరాడు. దురదృష్టవశాత్తు అతని కోరికను ప్రభుత్వం తిరస్కరించింది. చేయగలిగినదేమీ లేక మార్కోని ఇంగ్లాండు వెళ్ళి అక్కడ టెలిగ్రాఫ్ శాఖ వారిని కలిశాడు. వారికి ఆ పరిశోధనపై విశ్వాసం కలిగి అతనికి కావలసిన సౌకర్యాలను అందచేశారు. 1897 నాటికి 10 మైళ్ళ దూరం వరకు సంకేతాలు పంపగలిగారు. 1901లో మార్కోని ఒక ప్రదర్శనలో 2100 మైళ్ళ దూరంలో సముద్రం ఆవలి గట్టుకు సందేశం పంపే ఏర్పాటు చేశాడు. రెండు వైపులా రెండు పరికరాలను పెట్టి ఒకవైపు నుంచి మార్కోని బైబిల్లోని ఒక వాక్యాన్ని పంపాడు. ఒక నిమిషం అనంతరం అవతలి వ్యక్తి అదే వాక్యాన్ని తిరిగి పంపాడు. అది ఎందరో సైంటిస్టులు, జర్నలిస్టుల సమక్షంలో జరిగింది. అది చూసిన వారి ఆనందం వర్ణనాతీతం. అనంతరం ఇటలీ రాజు జరిగిన పొరపాటుకు చింతించి మార్కోనీని స్వదేశానికి ఆహ్వానించాడు.
In the United Kingdom.
దేశభక్తి గల మార్కోని ఆ ఆహ్వానాన్ని మన్నించి Italy వెళ్ళాడు.
Through the centuries ever since, Italian merchants docked in Southampton in the port of reception, and moneylenders
Italy రాజస్థాన్లో అతను ముఖ్యమైన పదవులెన్నో అలంకరించాడు. 1919లో ప్రపంచంలోని మొట్టమొదటి రేడియో స్టేషన్ను చెమ్స్ఫోర్డ్లో స్థాపించాడు. బొమ్మలాంటి జీవం లేని రేడియోలకు ప్రాణప్రతిష్ఠ చేసిన మార్కోని 1937లో మరణించినప్పుడు యూరపు ఖండంలోని రేడియోలన్నీ మౌనంగా రోదించాయి. ఆ రోజున సెలవు ప్రకటించాయి.